నమస్తే, శ్రీ గురుభ్యో నమః. మనం రాబోయే పండగ holi. holi అనగానే అసలు ఇందులో అంతరార్థం ఏంటి, holi ఎందుకు, ఏంటి, ఎందుకు ఈ రంగులు పోసుకుంటాం? ఈ రంగులు పోసుకునేటప్పుడు కూడా నేటి కాలంలో రకరకాలైనటువంటి రంగులు పూసుకుంటూ రంగులు కొన్ని కెమికల్స్ అని, శరీరానికి అనారోగ్యం అని పండగను కూడా చేసుకోనటువంటి చేసుకోలేవద్దు అనేటువంటి పరిస్థితి తెచ్చుకుంటున్నాం. నిజానికి ఆనందోత్సాహాలతో ఈ ఉత్సవాన్ని చేసుకోవడానికి మూడు ముఖ్యమైన కారణాలు ఉన్నాయంటారు మన పెద్దలు, పూర్వీకులు, మన పురాణాలు, ఇతిహాసాలు. ఏమిటా మూడు అంటే, ఒక్కటి మనకి తెలిసేటువంటిది హోలికా దహనం. హోలిక ఎవరు అంటే మళ్ళీ మనకు నారసింహస్వామి అవతారం గుర్తొస్తుంది. ప్రహ్లాదుడు చక్కటి భక్తుడు, కానీ తండ్రి రాక్షసుడు, దేవతా విరోధి, విష్ణుమూర్తి అంటే పడనటువంటి వాడు. కానీ ఈ పిల్లవాడు వచ్చి నిరంతరం నారాయణ నామం తప్ప ఇంకొకటి ఎరగనటువంటి వాడు. ఈ సమయంలో కొడుక్కి అనేక రకాలుగా చెప్పి ఇక విధిలేక వాడిని చంపించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అందులో భాగంగా అగ్నిలో వేయాలనుకుంటాడు. అగ్నిలో వేస్తే కూడా మళ్ళీ వస్తున్నాడు కాబట్టి ఏం చేయాలని తన చెల్లెలైనటువంటి హోలిక, ఆమెకు ఒక వరం ఉంటుంది. ఆమె ఒక్కతిగా అగ్నిలో ఎన్నిసార్లు వెళ్ళినా ఏమీ కాదు, ఆమె శరీరం కాలదు. కానీ ఆ అదొక్కటే తెలుసు. ఇంకొకరితో ఉంటే ఆమె చనిపోతుంది, కానీ ఆ విషయం వాళ్ళకి ఎవరికీ తెలియదు. దాని మూలంగా సరే ప్రహ్లాదుని ఒళ్ళో పెట్టుకుని అగ్నిలో కూర్చుంటుంది హోలిక. కానీ ప్రహ్లాదుడు ఆ భగవంతుడి యొక్క రక్షణలో ప్రహ్లాదుడు బయ బతికి బయటపడతాడు. ప్రహ్లాదుని ఒడిలో పెట్టుకున్నందువల్ల హోలిక చనిపోవాల్సి వస్తుంది. హోలిక చనిపోయిన దానికి ఆనందంగా ఆ ఒక రాక్షసత్వం, ఒక పసిబిడ్డను చంపినటువంటి స్థితిగా చంపాలని ఒక ప్రతిపాదన కాబట్టి ఆనందంగా చేసుకునేటువంటి పండగ ఈ holi పండగ. అందుకని చక్కగా ప్రకృతిలో దొరికేటువంటి రంగులన్నీ తెచ్చుకొని ఆనందంగా వసంతోత్సవము అంటారు. ఈ వసంతాలు చల్లుకొని ఆనందంగా ఉండడం, పిచ్చి పిచ్చిగా ఏదో గుడ్లు రాసుకొని కెమికల్స్ రాసుకునేటువంటి పండగ కాదు. చక్కగా ప్రకృతిలో లభించేటువంటి ప్రకృతి తత్వాన్ని ప్రేమించేటువంటి పండగ ఈ పండగ. ఇక రెండవది, ఇంకొక రెండవ సందర్భం ఏంటంటే కామదహనం. అందుకే ముందు రోజు గడ్డితో ఒకటి చేసి కాముణ్ణి కాల్చడం కాముణ్ణి కాల్చడం అని ఆ చుట్టూ కూడా చక్కగా ఆడుతూ ఆడతారు. ఈ కాముణ్ణి కాల్చడం ఏంటి, కాముడెవరు అంటే మన్మధుడు. మన్మధుడు భగవంతుడు శివుడి యొక్క తత్వం. ఎందుకంటే శివుడు సతీదేవి చనిపోయిన తర్వాత వైరాగ్యంతో ఎక్కడో యోగం చేసి యోగంలో నిద్రలో యోగ ముద్రలో ఉన్నప్పుడు దేవతలందరూ కూడా కుమారస్వామి జన్మం కావాలంటే పార్వతీదేవితో వివాహం కావాలి, అలా కావాలంటే ఈయన కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవడానికి ఎవరు ఏం చేసినా పనిచేయట్లేదు కాబట్టి మన్మధుని కోరుకుంటే మన్మధుడు పుష్పబాణాలు వేయడం, అలా వేశాడు. మూడవ కన్నుతో కోప అంటే నా ధ్యానాన్ని భగ్నం చేసావన్న కోపంతో మూడో కన్ను తెరిస్తే ఆ మన్మధుడు భస్మమైపోయాడు. దాంతో ఆయన ఇల్లాలు రతీదేవి మళ్ళీ వేడుకుంటే మదరుస మరుసటి రోజు అంటే ఈ పాల్గొన పౌర్ణమి రోజు అనమాట, కాముడి పున్నము అని కూడా అంటుంటారు ఇక్కడ తెలంగాణ మాండలికంలో. ఆ రోజు మళ్ళీ కాముడిని పుట్టించాడు. పుట్టించడం అంటే అంటే చావు లేకుండా, శరీరం అయితే లేదు, నీ భర్త నీకు కనిపిస్తాడు కానీ మిగతా వారికి ఎవరికి కూడా శరీరంతో కనిపించడు అనేటువంటి దాంతో ఆయన్ను మళ్ళీ బతికిస్తాడు. అలా కాముడు పుట్టినటువంటిది. ఇక మూడవ కారణం ఏమిటంటే అంటే మళ్ళీ ఎందుకంటే సృష్టి జరగాలి అంటే మన్మధుడు అనేవాడు ఉండాలి. మన్మధుడు వేసే మన్మధుడు వేసే పుష్పబాణాల వల్లనే స్త్రీ పురుషుల మధ్యలో ఉండేటువంటి ఒక ఆకర్షణ, ఒక సంసారం, ఒక జీవితం, సంతానం. అందువల్ల ఆ సంతానకరమైనటువంటి ఒక సందర్భాన్ని చూపెట్టేదే హోళీ పండగ. ఇక మూడవది మరి బృందావనంలో చిన్ని కృష్ణుడు గోపికలందరితో కూడా చక్కగా ఆడి పాడి ఆనందాలు అన్నీ కూడా ఆనందాలతో విహరించినటువంటి ఆ అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మనం మళ్ళీ గుర్తు చేసుకునేటువంటి ఒక హేళి ఇది, ఒక రసరమ్యమైనటువంటి హేళి ఈ హోలీ అంటారు. అందుకని చక్కగా ప్రకృతిలో లభించేటువంటి చక్కటి ఆ రంగుల్ని, చెట్ల నుండి పూల నుండి వచ్చేటువంటి రంగులతో చక్కగా హోలీని, ఆ వసంతోత్సవాన్ని అందరం జరుపుకుందాం. ఆనందంగా మన పండుగల్ని మనం కాపాడుకునే ప్రయత్నాన్ని కూడా చేద్దాం. నమస్తే.